ఇంతకు ముందు కూడా వాస్తు ఉండేది. అయితే కాలక్రమేణా వాస్తు అనేటువంటి విషయంలో కొంత తగ్గిపోవడం, మళ్ళీ ఈ మధ్య కాలంలో వాస్తు విషయంలో మళ్ళీ అవగాహన పెరగడం, విస్తృతంగా ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి అవేర్నెస్ అనేది కలగటం చూస్తున్నాం.
అవును,
మరి పాత వాస్తుకు ఇప్పటి వాస్తుకు ఏదైనా తేడా ఉందంటారా?
చాలా తేడా ఉంది.
ఓ,
మనం పాటించే వాస్తు not even 1%,
అవునా?
not even 1%.
ఓహో.
వాస్తుశాస్త్రంలో చూసేటి ఎన్నో ఉన్నాయి జాగ్రత్తలు తీసుకోవాల్సింది. కొందరు ఏమంటారు, అసలు ఆ రోజుల్లో వాస్తు ఉండిందా?
అవునండి, ఆ ప్రశ్న కూడా అడుగుతున్నారు. ఎందువల్ల అంటే అప్పటి కట్టడాల్లో మనం చూసినట్టయితే కొంతమంది పాత ఇండ్లల్లో ఈశాన్యంలో స్టెప్స్ అంటాం కదా, మెట్లు ఉండటం, మరి అది వాస్తు విరుద్ధమైన పని ఎలా చేశారు అని అంటారు.
అవును, కరెక్టే. ఇప్పుడు ఒకప్పుడు వాస్తు ఉండేది, చాలా స్ట్రిక్ట్గా ఫాలో అయ్యారు. నేను ఎలా ఫాలో అయ్యారో చెప్తే మీరు ఆశ్చర్యపోతారు, ఇంత బాగా ఫాలో అయ్యారని. రాజ్యాలు అప్పుడు అన్ని చిన్న చిన్న రాజ్యాలు కదా.
చిన్న రాజ్యాలు, అవునండి.
తర్వాత ఏమైంది అంటే వాస్తులు వాళ్ళు నిగూఢంగా పెట్టారు, వాళ్ళు సీక్రెట్గా పెట్టారు.
ఒక రహస్యం.
అవసరమే ఇప్పుడు అఫ్కోర్స్ అవసరం లేదనుకోండి, ఇప్పుడు ఓపెన్ అయిపోయింది, అందరు ఈక్వల్ రైట్స్ ఇప్పుడు.
అదే.
సో అప్పుడు ఏం చేశారంటే తర్వాత కాలంలో రాజ్యాలు పోయాయి, వాస్తు పోయింది, కనుమరుగైపోయింది.
లుప్తం అయిపోయింది.
ఎవరికో కొంతమందికి తెలిసి కట్టుకున్నారు, తర్వాత ఆ జనరేషన్ పోయింది, ఇంకా అయిపోయింది.
అదే, అది జనబాహుల్యంలో లేదు ఇంకా.
ఆ జనరేషన్ అయిపోయింది, కొత్త జనరేషన్ వచ్చింది, ఇంకా వాళ్ళు ఏం పట్టించుకోలేదు, అసలు సబ్జెక్టే తెలియదు వాళ్ళకి.
అదే. అదే.
ఇప్పుడున్న జనరేషన్ రేడియో అంటే తెలుసా ఎవరికి తెలియదు, ఆ రేడియో సెట్ ఆ జనరేషన్ పోయిందిగా,
అవునండి. అసలు వాక్యూమ్ డయోడ్స్ ఉండేవి, ట్రయోడ్స్ ఉండేవి. ఇప్పుడు VLSI technology వచ్చినాక అసలు తెలియదు.
అలా అది కనుమరుగైపోయింది, ఇష్టం వచ్చినట్టు కట్టేసుకున్నారు. అంతెందుకంటే నేను చిన్నప్పుడు ఏ ఇంట్లలో ఉన్నానో చూస్తే నాకు దడపుడుతుంది, అంత భయంకరంగా ఉండేది ఆ ఇల్లు.
మరి ఎలా ఉండేవండి మరి? అప్పుడు కూడా ఉన్నారు కదా.
ఈశాన్యంలో పెద్ద బరువులు, మా ఇంట్లో కూడా ఈశాన్యంలో పెద్ద డ్రమ్ములు ఉండేటువంటి. మళ్ళీ అక్కడ పుట్టాం, పెరిగాం.
మరి ఎలా?
జీవితంలో కష్టాలు వస్తాయి పోతాయి. రోజు ఒక్కలాగా ఉంటుందా? ఒక ఎగ్జాంపుల్, ఒక వారం తీసుకోండి, వారం ఒకలాగా ఉంటుందా?
ఉండదు. ఉండదు.
ఒకరోజు బాగుంటావు, ఏడుస్తావు, ఒకరోజు కష్టాలు ఉంటాయి, ఒకరోజు మళ్ళీ బాగుంటుంది.
అవును.
ఇలా
ఏ రోజుకి ఆ రోజు అన్నట్టు.
ఏదో సిక్ అయిపోయాం, హాస్టల్లో పడేస్తారు, మళ్ళీ వస్తాం ఇంటికి, దెబ్బలు తగులుతాయి, యాక్సిడెంట్ అవుద్ది.
అవును. అవును.
ఇగ్నోరెన్స్ is bliss, తెలియకపోవడమే ఉత్తమం. దీనివల్ల ఇది అవుతుందని మనకు తెలియదు కదా.
We are not aware.
ఈశాన్యంలో పడుకునే వాళ్ళు, డ్రమ్ ఈశాన్యంలో ఉండేదండి, ఇంకేమంటారు మీరు?
డ్రమ్.
ఒక్కొక్కరి ఇల్లు చూస్తే ఆగ్నేయం పెరిగి ఉండేది, నైరుతుల ఎంట్రన్స్లో జరిగింది, జరిగిపోయింది అప్పుడు ఆ రోజుల్లో. ఇప్పుడు తెలిసింది కదా,
తెలిసింది. అవునండి.
ఇది ఇలా ఉంటే ఇలా ఇలా అవుద్ది అని తెలిసింది. ఇప్పుడు మళ్ళీ ఏమైందంటే కొందరు కృషి వల్ల వాస్తు అనేది బయటకు వచ్చింది.
తెలిసింది.
కొందరు మహానుభావులు బాగా కష్టపడ్డారు పాపం. ఆ రోజుల్లో నేను ఎప్పుడైతే వాస్తు చెప్పడానికి ఎంటర్ అయ్యానో అప్పుడు ఏపీలో ఓ ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
విద్వాంసుల్లాగా.
వాళ్ళ కృషి వల్లే.
వాస్తు అనేది బయటకు వచ్చింది.
మీరు ఇప్పుడు గవర్నమెంటల్ స్కీమ్స్ కొన్ని ఉంటాయండి.
మళ్ళీ
వాటి ద్వారా ఇళ్ళు కట్టివ్వటం, లేని వాళ్ళకు వాళ్ళ ఇంటి కలను సాకారం చేసుకునే రీతిలో వాళ్ళకి ఇల్లు ఇవ్వటం ప్రభుత్వాలు చేస్తున్నాయి. అది ఏ ప్రభుత్వమైనా కానివ్వండి. మరి అట్లా కట్టించినటువంటి ఇళ్లలో కూడా వేలాది మందిగా వీళ్ళంతా చేరి ఉంటున్నారు. మరి వాటికి అంత పెద్ద స్థాయిలో భారీగా కట్టి ఆ ఇండ్లల్లో కూడా ఆ హౌసింగ్ కాంప్లెక్సెస్లో వాస్తు అనేది నిజంగా పాటిస్తున్నారా? ఉంటుందా? మరి ఎలా వాళ్ళ ఇండ్లల్లో ఉండగలరు?
మంచి ప్రశ్న అడిగారు. అందుకే నేను ఏమంటానంటే కొనేవాడు కొనకపోతే కట్టేవాడు చచ్చినట్టుగా కడతాడు.
అది అంతే.
కరెక్ట్గా వాస్తు బాగాలేదు నువ్వు కొనలేదనుకోండి, అంత ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఎందుకు కడతాడండి?
అవును. అవును. వాస్తవం.
డబ్బులు ఎక్కువ తీసుకోండి, కరెక్ట్గా కట్టండి.
అవును. కరెక్ట్ కట్టాలి. అవునండి.
బిల్డర్ కరెక్ట్గా కట్టాడు అనుకోండి, మాలాంటి వాళ్ళ అవసరం లేదు.
అది మంచి.
They are the nation builders. వాళ్ళు కరెక్ట్గా వాస్తు ప్రకారం కడితే, ఆర్కిటెక్ట్ కరెక్ట్గా వాస్తుగా ప్లాన్ చేసేప్పుడే ఒక వాస్తు కూడా అక్కడ కూర్చోబెట్టుకొని కట్టారనుకోండి,
అసలు అవును. ఆ ఇన్సెప్షన్ టైంలోనే ఒక వాస్తు ఎక్స్పర్ట్ కూడా ఉంటే అయిపోతుంది.
సో మీకు ఎంత పుణ్యం దక్కుతుంది.
అవును.
సో గవర్నమెంట్ ఏం చేయాలంటే ప్లాన్ అప్రూవ్ చేసేటప్పుడే గవర్నమెంట్లో they should pass a resolution, vastu ప్రకారం ఉండాలి.
ఉండాలి. అవునండి. ఎలాగో for the well being of ఆలే కదా చేస్తుంది.
సెట్ బ్యాక్స్ ఎలాగో వదులుతున్నాం కదా, వాస్తు ప్రకారం సెట్ బ్యాక్స్ వదిలి ప్లాన్ కూడా వాస్తు ప్రకారం ఉంటే అయిపోయింది కదా, జనాలు అందరూ బాగుపడతారు కదండి.
సెట్ బ్యాక్స్ వదులు అయిపోయారు. అవును. అందరికీ బాగుంటుంది.
అంటే దానికి ఏం చేయాలి, అప్రూవల్ టైంలోనే ఆ స్టేజ్లో అంటే గవర్నమెంట్ సిలబస్ పెట్టాలి, వాస్తుని రికగ్నైజ్ చేయాలి, చేసి it's science recognise చేయాలి కదా.
అది definitely vastu is a science. అవును.
గవర్నమెంట్ రికగ్నైజ్ చేసి సిలబస్ పెట్టి చదువుకుంటే ఆ సివిల్ లైన్లో ఉన్న వాళ్ళకి ఇది వస్తే ఆ బిల్ అప్రూవ్ చేసే ముందు వాడు చూస్తాడు వాస్తు ప్రకారం ఉందా, క్యాల్కులేటర్ ఉందా లేదా.
అవును. అవును. డెఫినెట్లీ.
కరెక్ట్గా కట్టారనుకోండి ఏ గొడవ రాదు కదా.
అంతే. ఇప్పుడు మామూలుగా ఒక అపోహ కూడా ఉందండి. ఇప్పుడు ఈ మోడర్న్ జనరేషన్లో ఇప్పుడున్నటువంటి టెక్నాలజీస్, ఏఐ ఇటువంటి టెక్నాలజీస్ ఉన్న టైంలో అసలు వాస్తు అనేది రియాలిటీనా లేక మిత్తా అనేటువంటి ఒక చర్చ కూడా ఉంది. అంటే రెండు రకాలుగా ఉన్నారు. కొంతమంది ఏమో ఇది నిజంగా ఏ కాలమైనా ఏ సమయమైనా కూడా వాస్తు అనేది పంచభూతాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి అది దాని క్రమం అలాగే కొనసాగుతుందనేటువంటిది ఒక వర్గం అయితే, ఇంకో వర్గం ఏమంటున్నారంటే మారుతున్న కాలాలతో పాటు మనం కూడా అప్డేట్ అవుతూ రావాలి కాబట్టి పురాతనంగా ఉన్నటువంటి ఇటువంటి భావాలను మనం విడనాడి మనం నూతనంగా ఉన్నటువంటి భావాలను పెంచుకుంటూ పోవాలి అని వాళ్ళు కొంత వాస్తు ప్రస్తుతం మనకు అవసరం లేదేమో అన్నటువంటి భావాన్ని కూడా చొప్పించే ప్రయత్నం చేస్తున్నారు. మరి దానిపై మీ కామెంట్ ఏంటి?
Ancient science, that is the foundation.
Ancient. అవునండి.
ఎంతనో బాగుపడ్డా ఎంత ఏ వచ్చినా పంచభూతాలు మారాయా?
మారవండి.
మారే కదా.
They are The same.
దాని Impact ఉంటుందిగా.
డెఫినెట్లీ.
ఎంత సైంటిఫిక్ అయినా భూమి పైన గ్రావిటీ ఉంది కాబట్టి గ్రావిటీ ఉన్నంత వరకు పంచభూతాల ఎఫెక్ట్ ఉంటుంది.
అవునండి. అవును. తప్పక. తప్పక.
వాటర్లో లోపలికి వెళ్ళిపోయాం లేదు.
అవును.
ఎక్కడైనా ఒక భూతం మిస్ అయింది అనుకోండి, అక్కడ వాస్తు.
అవును. అవును.
పంచభూతాలు ఎక్కడి వరకు ఉంటాయి వాటర్లో?
మనం ఎంతవరకైతే అవునండి.
ఇక్కడ గాలి ఉండదు.
గాలి ఉండదు కానీ, ఇప్పుడు జలం గూడా పంచభూతాల్లో ఒకటి కాబట్టి దాంతో మనం ఉన్నాం.
ఎఫెక్ట్ చెప్తున్నా, మనం లోపలికి వెళ్తే గాలి ఉండదు.
అవును. అవును. గాలి ఉండదు.
ఎక్కడైతే పంచభూతాల ఎఫెక్ట్ లేదో అక్కడ ఉండదు.
అవును.
నువ్వు ఎంత ఏ చదువుకున్నా పంచభూతాలు మాత్రం అవే కదండి.
అవును. సేమ్ అండి. అవి మారే అవకాశం లేదు గదా!
ఎకలాజికల్ బ్యాలెన్స్ ఇప్పుడు మిస్ అవుతుంది కాబట్టి ఇన్ని ఆనందాలు జరుగుతున్నాయి.
అనర్థాలు. అవును.
కొండలన్నీ కరిగిపోతున్నాయి.
అవునండి. కొండలు కరిగిపోతున్నాయి.
In the name of minerals exploration, cement factories, lime గుట్టలన్నీ కొట్టేస్తున్నారు, లైమ్ మినరల్ అంతా పోతుంది.
అవును. అవునండి. అవునండి. ఆ! మొత్తం. అవును.
మేఘాలయలో నేను ఒకప్పుడు అక్కడ మేఘాలయలో సిమెంట్ ఫ్యాక్టరీ చేశాను.
హుహు. అలాగా?
జైంటా హిల్స్ ఇవన్నీ ఖాళీ అయిపోతున్నాయి.
హుహు.
పెద్ద కొండలండి, కొండలన్నీ మారిపోతున్నాయి.
ఓహ్! మొత్తం
హైదరాబాద్లో ఇంత స్కై స్క్రేపర్స్ వస్తున్నాయి. కంకర ఎక్కడి నుంచి వచ్చిందండి? గుట్టలు కొడితేనే కదా.
గుట్టలు గుట్టలు.
హైటెక్ సిటీ అన్ని గుట్టలే కొట్టేశారు కదా.
అవునండి. మొత్తం అంతా సమాంతరం.
కొట్టేసి అదే సిమెంట్లో వాడి రూఫ్ వేస్తున్నారు.
అవునండి.
It is taking a different form.
Different form. Exactly.
Nature is taking a different form.
అవును.
So balance పోతుంది కదా, ఎకలాజికల్ బ్యాలెన్స్ మిస్ అవుతుంది కాబట్టి తప్పవు.
అవును. అవును.
అంటే దేనికైనా ఎండ్ ఉంటుంది కదా.
అవును.
ఎప్పుడైతే సైన్స్ పెరిగిందో it's a beginning of an end.
Correct. Well said. Well said.
Science మనం మొబైల్ వచ్చింది, ఫస్ట్ గ్యాస్ వచ్చినప్పుడు అందరూ భయపడ్డారు గ్యాస్ స్టవ్ గురించి.
అవును. అవును. ఆ! అసలు భయపడ్డారు.
యాక్సిడెంట్ జరుగుతున్నాయి, అయినా ఇప్పుడు ఎవరు కేర్ చేయట్లేదు.
అవునండి. బట్ ఇంకా అది it has become a part of our life.
బంగ్లాదేశ్లో మీరు నమ్మరు, బంగ్లాదేశ్లో ఎక్కడ ఇలా కొట్టినా గ్యాస్.
ఆ!
మనకు బోర్ వేస్తే వాటర్ వస్తుంది, అక్కడ గ్యాస్ వస్తుంది.
అక్కడ గ్యాసొస్తుంది. అంతా
వాళ్ళ ఇంట్లో అక్కడంతా గ్యాస్ ఫ్రీ.
హ్మ్.
నేను బంగ్లాదేశ్ మీకేం తెలుసు, నేను విజిట్స్కి వెళ్ళేవాడిని అప్పుడు.
అలాగా?
అక్కడ చాలా ఫ్యాక్టరీస్ చేశారు ఇండియన్స్, అక్కడ ఫ్యాక్టరీస్ పెట్టారు కలకత్తా వాళ్ళు.
ఆహా! మీరు వెళ్ళేవారండి? హ్మ్.
బంగ్లాదేశ్ మెయిన్ సర్వైవల్ ఏంటంటే ఫ్యాబ్రిక్, బ్రాండెడ్ ఫ్యాబ్రిక్స్ అన్ని ఎక్కడొస్తాయండి?
హుహు. అదే. అన్నీ అక్కడ అవును.
జీన్స్ ప్యాంట్స్ అన్ని వెస్ట్రన్ వాళ్ళంతా యూరోపియన్స్ తెచ్చి అక్కడ ఇస్తారు బట్టలు.
అవును. అది వరల్డ్ నంబర్ 1 ఎక్స్‌పోర్టర్ అది.
వాళ్ళ
అవునండి. Correct.
main business fabric stitching, multi stories ఉంటాయి దాంట్లో.
Fabric, jute ఇవన్నిట్లో. అలాగా?
3 షిఫ్ట్ నైట్ షిఫ్ట్ కూడా నడుస్తుంది. అలాంటివి నేను చాలా చేశాను అక్కడ, నాకు తెలుసు వాళ్ళ ఇల్లు కూడా. ఇక్కడ నా క్లయింట్స్ ఉన్నారు ముస్లిమ్స్.
హుహు. హుహు.
ఇంట్లో గ్యాస్ పోయి ఆర్బరు ఫ్రీ కదా, మంచినే ఉంటుంది, లో సిమ్లో పెడతారు.
ఆహా! ఫ్రీ. అబ్బా! అస్టానిషింగ్.
ఒకప్పుడు మనం భయపడ్డాం, తర్వాత మొబైల్ ఫోన్ వచ్చినప్పుడు భయపడ్డాం.
హ్మ్. అవునండి.
ఇప్పుడు ఇక్కడే పెట్టుకో, రేడియేషన్ అని ఫస్ట్ ఇక్కడ పెట్టుకోలేదు, ఇప్పుడు ఇక్కడే పెడుతున్నారు.
అంతే. అవును. అవునండి.
రేడియేషన్ ఎఫెక్ట్ ఉంటుంది కదా. కొంతమంది భయపడ్డారు, ఓల్డ్ జనరేషన్ ఫోన్ వాడొద్దు అన్నారు, వాళ్ళు కూడా వాడుతున్నారు.
అవునండి.
సరే ఫోన్ వాడం, వైఫై
ఈ మధ్య బ్లూటూత్ కూడా ప్రతి ఒక్కరు పెట్టుకుంటున్నారు.
ఇప్పుడు బ్లూటూత్ కంపల్సరీ అయిపోయింది.
అదే.
ప్రైవసీ, వాడు మాట్లాడింది వేరే వాడికి వినకూడదు కదా, మనం ఇక్కడ పెట్టుకుంటే వాడికి ఏం వినపడుతుంది, వాడు తిట్టినా ఏం చేస్తే మనకేం పడుతుంది.
అదే. వినపడకూడదు. అవును. అవును. అవును.
So it has become a must.
Must. Change అది మీరన్నట్టు ప్రైవసీ ప్రిన్సిపల్.
ప్రతి ఒక్కరు కూడా బ్లూటూత్. స్టార్టింగ్లో భయపడతారండి, తర్వాత అయిపోతారు, తప్పదు.
అడాప్ట్ అయిపోతుంది.